నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం అన్నె సుబ్బారెడ్డి మాట్లాడుతూ 2.5 సంవత్సరాల నుండి నాతో కలిసి కష్టపడి పనిచేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు అని అన్నారు. అందరం కష్టపడి పనిచేసి వచ్చే ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకుందామని అన్నారు. పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని కలిసినప్పుడు కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో వారికి న్యాయం చేయాలని కోరుతానని తెలిపారు.
మీరు కలిసికట్టుగా పని చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఇంకో ముఖ్య విషయము, ఈ కార్యకర్తలందరూ కూడా మనందరికి కూడా భరోసా ఇవ్వాల్సిన అవసరం ప్రకాష్ అన్న గారి మీద అయితే ఉంది. తర్వాత పార్టీ తరఫున వచ్చినటువంటి మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జనార్దన్ రెడ్డి గారు అన్న మీద కూడా ఈ కార్యకర్తలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇకపోతే ఎప్పుడైతే 2.5 సంవత్సరం నుంచి మీరు ఎవరైతే నాతో పాటు కలిసికట్టుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ, ఇక్కడ లేని వాళ్ళు కానీ, అందరూ కూడా కష్టపడిన వాళ్ళకి ఏ రోజైనా మేము మా కుటుంబం ఎల్లవేళలా ఖచ్చితంగా మీకోసం మేము సిద్ధంగా ఉంటాం. పార్టీ కోసం కూడా సిద్ధంగా ఉంటాం. ఏది ఏమైనప్పటికీ మన అభ్యర్థుల్ని ఇద్దరు మాత్రం ఖచ్చితంగా గెలిపించుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఇకపోతే అన్ని విషయాలు కూడా మీకు భరోసా ఇవ్వాల్సిన అవసరం మన అభ్యర్థుల మీద ఉంది కాబట్టి వారు కూడా అభ్యర్థిస్తారని చెప్పని, భరోసా ఇస్తారని చెప్పని తెలియజేస్తూ, మరొక్కసారి అందరికి కూడా మరవకుండా మన ఆశయం ఖచ్చితంగా నెరవేరాలి, మీరంతా ఆలోచిస్తారని చెప్పని తెలియజేస్తూ, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, నా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ధోని గారిని అభివృద్ధి గురించి మాట్లాడేటప్పుడు అందరూ సహకారం ఉంటుంది కాదంటే, కానీ వాస్తవాలు అక్కడ అపోజిషన్ తెలవాలి. ఈరోజు మీ మంత్రి మాట్లాడుతున్నాడు, నేను బ్రహ్మాండంగా రోడ్ వేశాను, నేను బ్రహ్మాండంగా హాస్పిటల్ ఇచ్చాను, నేను బ్రహ్మాండంగా స్కూల్ కట్టించాను. నువ్వు కట్టించింది అది అంటే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అది, నువ్వు కట్టించి కాదు. ఈరోజు మనం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి లేకపోతే పులివెందుల ముఖ్యమంత్రి? పులివెందుల మంత్రి కూడా ఆర్థిక శాఖ రాష్ట్రానికా లేకపోతే దొంగ అడుగుతున్నారు. ఈ మూడు ఇద్దరు తప్ప నుంచి పులివెందుల తప్పించి ఎక్కడ అభివృద్ధి చేయడం లేదు. రోడ్డు అభివృద్ధి కాలేదు. పరమేశ్వర రోడ్లన్నీ పరమేశ్వర కరెంటే మనుషుల ఇల్లే. ఈరోజు మీరు మనస్ఫూర్తి చెప్పండి, ఒక్క ఇల్లు ఇచ్చాను అడుగుతాను. ఏ ఊరు కానీ ఏ కూడా ఒక ఇల్లు పాప అనుకోండి. ఒక పట్టా కానివ్వండి, లేదా పిచ్చి కలిసి పాపాలు పోలేదు. ఈరోజు మాట్లాడుతుంటే కూడా ఈ డోన్లో మళ్ళీ మంచి రోజు రాబోతున్నాయి. ఒకటి అర్థం చేసుకో మనం. ఈ రోజు మేమంతా తిరుగుతున్నాం ఊరిలో, అంతగా తిరుగుతున్నాం ఊరిలో ఎలక్షన్స్ కాబట్టి ఈరోజు మంత్రి తిరుగుతూ అడుగుతున్నాడు. ఆయన డబ్బు ఉంది, డబ్బుతో కొనాలని ప్రయత్నం చేస్తున్నాడు. అంటే జనాలు చెప్పినట్లు ప్రతి ఇంటికి పంపిస్తే మనిషి పంపిస్తున్నాడు. 2 లక్షల 3 లక్షల మాట్లాడుకున్న మాట్లాడిన ప్రతి అభివృద్ధి చేసినాడు. మనం నమ్మకం పడుతున్నాం. దాన్ని రామజీ పబ్లిక్.
వారికి కూడా పాత్రికేయులకు కూడా పేరు పేరు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
అలాగే ఈ కార్యక్రమం వచ్చేసి పత్రికా విలేకరికి, ప్రింట్ మీడియా వారికి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి దగ్గర రావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం.
తెలియజేస్తా ఉన్నాను. మనమందరం కూడా ఈరోజు సుబ్బారావు యొక్క ప్రకాష్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒక్క ఓటు కూడా పక్కకు పోవడానికి వీలు లేదు. ఎక్కడైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే పార్టీ దృష్టికి తీసుకెళ్ళి, ఇక్కడే అధ్యక్షుడు ఉన్నాడు, పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్. ఏదైనా అవసరం అంటే నాకు చెప్పండి, ప్రకాష్ రెడ్డి అన్నకు చెప్పండి. మీరంతా చెప్పి మనము బుగ్గనను ఓడేయాలి. తెలుగుదేశం పార్టీ జెండా అదేవిధంగా ఎంపీ ఎమ్మెల్యేకు మనం గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మీరందరం కూడా కలిసి పని చేద్దాం. ఎవరైతే కోవర్టులు ఉన్నారో, చిల్లర రాజకీయాలు చెప్పినోడు కనపడడం లేదు. ఇప్పుడు కొంతమంది ఎక్కడ ఎవరితో లాలూచి పడ్డారో, ఎవరెవరి దగ్గర ఎంతెంత బ్యాగులు తీసుకున్నారో నా దగ్గర సాక్ష్యాధారాలు నా బ్యాగులు బ్యాగులు కమిషన్లకు మాట్లాడని నాయలు ఇక్కడ జెండా వేసుకొని కండవ తిరుగుతున్నారు, నా కమిషన్లు బ్యాగులు తీసుకుంటా ఉన్నారు. ఏందిరా జనార్దన్ రెడ్డిని కొనే మొగోడు కానీ జనార్దన్ రెడ్డి చెప్పే మొగోడు ఎవడన్నారా మీరు? నా క్యారెక్టర్ గురించి మాట్లాడి మీటింగ్లు పెడతాడు ఒకడు. ఓడు ఏం పని ఉంది డోళ్ళు అంటాడు. ఎస్, డోళ్ళ పని ఉంది నాకు, పార్టీ పని. మా నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి ప్రతి పనిని సూచ తప్పకుండా చేస్తా. నేను ఎవరి మనిషినో కాదు, ఇక్కడ పార్టీ యొక్క కార్యకర్తను, పార్టీ చెప్పే పనిని చంద్రబాబు నాయుడు ఆదేశాలే నాకు అవసరం. కానీ ఎవరో దావన పోయే దానయ్యలు, ఊర్లు ఇసిపెట్టి పోయినోళ్ళు, ఊర్లు ఇసిపెట్టి పోయినాడు. వాళ్ళు కూడా మాట్లాడితే ఆఫీసుకు తాళాలు వేసిపోయిన వాళ్ళు, ఆఫీసుకు తాళాలు వేసిపోయిన వాళ్ళు కూడా నన్ను గురించి మైక్ తీసుకొని ఈడ మాట్లాడతారా? ఆఫీసుకు తాళాలు వేసిన వాళ్ళు నన్ను చూస్తారా? ఏం చూస్తారు వాళ్ళు ఇప్పటి వరకు? ఇది రాజకీయం అంటే ఇంతమందిని గౌరవంగా ప్రకాశ్ దగ్గర కూర్చోబెట్టి ఇది నిజాయితీని నిరూపించుకునే నిజాయితీ తత్వం నాది. ఈ రోజు ఏదో పార్టీలు వేసి పెట్టి తాళాలు వేసిపోయిన వాళ్ళు కూడా మత్సంగా మాట్లాడిన.